దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హైదరాబాద్ దిల్‌సుఖ్‌నగర్ బాంబు పేలుళ్ల కేసులో Telangana హైకోర్టు కీలక తీర్పును వెలువరించింది. నిందితులకు గతంలో జాతీయ దర్యాప్తు సంస్థకు చెందిన ప్రత్యేక కోర్టు విధించిన మరణ దండనను హైకోర్టు సమర్థించింది. రెండు వేల పదమూడులో దిల్‌సుఖ్‌నగర్ ప్రాంతంలో జరిగిన రెండు బాంబు పేలుళ్లలో పద్దెనిమిది మంది మరణించగా నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు. ఈ కేసు దర్యాప్తును నాటి Congress ప్రభుత్వం NIA కు అప్పగించింది. కేసును విచారించిన NIA ప్రత్యేక కోర్టు నిందితులకు మరణశిక్ష విధిస్తూ రెండు వేల పదహారు డిసెంబర్లో తీర్పు వెలువరించింది. అయితే NIA ప్రత్యేక కోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ నిందితులు హైకోర్టును ఆశ్రయించారు. నిందితుల అప్పీలుపై దాదాపు నలభై ఐదు రోజుల పాటు విచారణ జరిపిన హైకోర్టు NIA ప్రత్యేక కోర్టు తీర్పును సమర్థిస్తూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఎనిమిదిన ఐదుగురు నిందితులకు మరణదండనను విధించింది. ఈ కేసులో మరణదండన పొందిన నిందితుల పేర్లు యాసిన్ భట్కల్, జియావుర్ రెహమాన్ అలియాస్ వక్వాస్, అసదుల్లా అఖ్తర్ అలియాస్ హడ్డీ, తహసీన్ అఖ్తర్, ఐజాజ్ షేక్. హైకోర్టు తీర్పును దిల్‌సుఖ్‌నగర్ బాంబు పేలుళ్ల బాధితులు స్వాగతించారు. ఈ తీర్పుతో న్యాయం జరిగినట్లు భావిస్తున్నామని అన్నారు. అయితే ఈ బాంబు పేలుళ్ల వెనుక ఉన్న ఆలోచనలను, మతమౌఢ్యాన్ని కూడా గమనించాలని, మానవత్వం గురించి ఆలోచించని ఆ ఆలోచన కలిగించే అంశాల పట్ల సంబంధిత మతస్థులు తగిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో అటువంటి మతాన్ని వదిలేయాలని అన్నారు. హైకోర్టు వెలువరించిన తీర్పు ద్వారా దిల్‌సుఖ్‌నగర్ పేలుళ్ల కేసులో నిందితులకు విధించిన మరణదండన అమలుకు మార్గం సుగమం అయ్యింది.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.